హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఏమి రోరి తమ్ముడారా నా తమ్ముడా,
ఏమి తమ్ముడా నా తమ్ముడా,
ఏమి రోరి తమ్ముడారా నా తమ్ముడా,
ఏమి తమ్ముడా నా తమ్ముడా,
నా తమ్ముడ తన బాలరాజా నా తమ్ముడా,
తమ్ముడు తన బాలరాజా నా తమ్ముడా,
నా తమ్ముడా హన బాలరాజా నా తమ్ముడా,
తమ్ముడా బాలరాజా నా తమ్ముడా,
మీకు ఏమి బాధలు వచ్చినాయిరా నా తమ్ముడా,
ఏమి ఏం బాధలు నా తమ్ముడా,
తమ్మేంగా తుమ్మ రాత్రి రా నా తమ్ముడా,
అయ్యో తుమ్మరా తెలియరా నా తమ్ముడా,
మీరు కూసుండు తమ్ముడారా నా తమ్ముడా,
కూసుండు తమ్ముడా నా తమ్ముడా,
ఈ కురిసి పీఠాల మీద నా తమ్ముడా,
కూర్చొని పీఠాల మీద నా తమ్ముడా,
మీరు నిలుసుండి తమ్ములారా నా తమ్ముడా,
కూసుండు తమ్ముడా నా తమ్ముడా.
ఒరే తమ్ముడా నా పాలకరాజ నా తమ్ముడ తన పాలకరాజ, మీరు అద్దుమ్మ రాత్రి అద్దుమ్మ రాత్రి ఒక నిద్ర పొద్దున బసవన్న సొప్ప కట్ట కొరకని అల్ల పసిబిడ్డ పాలనుభవించని అల్ల బాయిల్ల నీళ్లు తొలకాడని అల్ల ఏం బాధలు వచ్చినాయి, ఏం కష్టం వచ్చింది తమ్ముడా, మీరికి అద్దుమ్మ రాత్రి వచ్చిండ్రు తమ్ముడా. ఈ బంగారు సింహాసనం మీద కూర్చుండ్రు, ఎందుకు వచ్చిండ్రు తమ్ముడా,
ఏందిరా
ఎందుకు వచ్చిండ్రు తమ్ముడా?
ఎందుకు వచ్చినవో నీ కెరకలేదురా. బోషిరికే మేము ఎందుకు వచ్చినవో నీ కెరకలేదురా.
తమ్ముడా
ఇవాళ ఇవాళ తమ్ముడా తమ్ముడని ఇవాళ నీకు తమ్ముడు
తమ్ముడా
దూదురాజు
తమ్ముడాది కచ్చిందారా? ఇవాళ నీకు తమ్ముడాది కచ్చిందా? ఒరే అన్నయ్యా, ఇన్ని రోజుల సంధి రాష్ట్రము దేశము అనుభవిస్తాను బోషిరికే బచ్చే. అర్ధరాత్రి వేళల నేను ఎందుకు వచ్చినావంటే నీ కరకర కరకర గొంతులు పోసి నీ ప్రాణం తీసి నువ్వు సత్య నీ పెళ్ళానికి మేము ఇద్దరం మొగలమైతాంరా. నీ ప్రాణము మేము తీస్తామన్నారు.
శివ
నేను అన్నయ్య వాడిన అన్నా అన్నాడు. నేను అన్నయ్య వాడిన అన్నా ఉన్నాడు. వాళ్ళు దండల కాలు అందుకున్నారే. ఏ దండల కాలు అందుకున్నారు? అన్నయ్య వాడిన అన్నా ఉన్నా. ఎవరి అన్నముల పంట పంచను నన్ను పోషినికే బచ్చే. రాజ్యమేలంగా దేశమేలంగా నాకిద్దరు తమ్ములున్నారు. అన్నకు పెళ్లి చేద్దామన్న సోవిలేదా పోషిడికే.
వాళ్ళకు పెళ్లి అయిపోతే బర్రల పొండి దున్నపోతు లెక్క పెరుగుతాండ్రు, గొట్టల కోయిలాగా లెక్క పెరుగుతాండ్రు. తమ్ములకు పెళ్లి చేసి రాజ్యం ఏంటంటే నీకు బాధ లేదారా? మరి తమ్ములకు పెళ్లి అయిపోతే నా పెన్నం రెక్కెక్కడ పడుతుంది నీకెరకలేదా?
శివ శివ శివ, ఎంత మాట మాట్లాడతాను రా.
మరు మరువు దెబ్బలు పడుతున్నదే.
మరు మరు దెబ్బలు కొడుతున్నాడా?
ఒరే గడియ లోపల నిన్ను చంపి నీ భార్యను మేము ఉంచుకుంటాం రా భోషుడికే.
అయ్యో
శివ శివ తమ్ముడా నపాలక రాజా, ఇన్ని రోజుల బట్టి తమ్ముడా నిన్ను అల్లారు ముద్దు గారి చేతుల మంచోల పాల మీన మీగడోల మిమ్మల్ని పెంచి పెద్ద చేసినమురా.
ఆ ఆ
మన తల్లిదండ్రి మరణంగా మా చేతి లోపల పెడితే మేము భార్య భర్తలను కలిసి ఉన్నట్టయితే కొడుకే పుడతాడో బిడ్డే పుడతాదో,
ఆ
వాళ్ళ మీద ప్రేమలుంటాయి, మిమ్మల్ని మర్చిపోతామని చెప్పి తమ్ముడా మేము భార్య భర్తలం అంటే ఇన్ని రోజుల బట్టి అన్నా చెల్లెళ్ళ రీతిగా మెదిలినాము. మీ మీద ప్రేమలు పోవద్దు, మీ మీద భ్రమలు పోవద్దు అని చెప్పి భార్య భర్తల లెక్కన మెదలలేదు, అన్న చెల్లెళ్ళ లెక్కన మెదిలినాము.
ఆ ఆ ఆ
అల్లారు ముద్దుగా మిమ్మల్ని దాదుకున్నాం ఇవాళ రోజు లోపల. తమ్ముడా నువ్వు అనరాని మాటలు అనుకుంటా, నువ్వు వదిలే అని చూడకుంటా ఇన్ని రోజుల బట్టి తల్లి అని పిలిచినవు.
ఎవనికి రా తల్లి అది?
ఇప్పుడు నువ్వు అనరాని మాటలు అంటన్నవారా, మీ నోటికి ఎట్లా వస్తుందిరా తమ్ముడా అన్నాడు రాజాన రాజు. చూసినవా, గుండెలు గుబెల్లమన్నాయి, కార్యాలు జల్లుమన్నాయి, నల్ల గుండె నాలుగు వక్కలైతే ఉన్నాయి. నా భార్య ఓ లోగిళ్ళ లోపల వండుకున్నది, అద్దుమ్మ రాత్రి నేనో లోగిళ్ళ లోపల వండుకున్నా, నా ప్రాణము తీస్తానంటాను రారా.
తప్పకుండా.
రామ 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 జయ రామ,
రామ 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 రామ.
హరలే రామ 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 జయ రామ,
అయ్యో రామ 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 రామ.
హరలే ఏమి రోరి తమ్ముడారా రామ జయ రామ,
ఏమి రోరి తమ్ముడారా రామ రామ.
ఎవర్రా నీకు తమ్ముడు?
నా తమ్ముడా అంగనా పాలరాజా రామ జయ రామ,
తమ్ముడారా బాలరాజా రామ రామ.
చిన్నవాణి వైన గాని రామ జయ రామ,
పిల్లవాడి వైనగాని రామ రామ.
తమ్మి రెండు కాదు రామ జయ రామ.
ఏ ఎవర్రా పోషిడికే?
అయ్యో రెండు మొక్కెదారా రామ రామ.
ఎవర్రా నీకు?
నా తమ్ముడాల పాలరాజా, ఇన్ని రోజుల బట్టి తమ్ముడా నిన్ను అల్లారు ముద్దుగా సాదుకుంటారా.
ఆ
నీ యొక్క వదిన తమ్ముడా నిన్ను తల్లి అయి సాధింది, నేను తండ్రి అయి సాధుతానని మా మీద కాలెత్తి తంతన్న వార చెయ్యెత్తి కొడతాను తమ్ముడా.
ఆ
ఈ రెండు కాళ్ళు మొక్కుతారా రామోజే రామా.
ఏ
నీ రెండు కళ్ళు మొక్కదారా రామ రామ.
తమ్ముడా కడుపులో నా తల పెడతా రామోజే రామా.
నీ కడుపులో నా తల పెడతా రామ రామ.
కాళ్ళ మీద రామోజే రామా.
ఏ
నీ కళ్ళ మీద తల పెడతా రామ రామ.
ఓసిడికే
నా తమ్ముడాన పాలరాజ, నా తమ్ముడ తన పాల మహారాజు. నా తమ్ములారా,
అయ్యో రామ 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 రామ.
ఓ తమ్ములారా, మీ వదినంటే మిమ్మల్ని వదిన తీరుగా చూడలేదురా, కన్న తల్లి తీరుగా మిమ్మల్ని చూసుకున్నదిరా తమ్ముడా.
ఎవనికి రా తల్లది? ఎవడు రాదు అన్నాడు దాన్ని.
నువ్వు ఇన్ని రోజుల పట్టిరా మిమ్మల్ని సాధినందుకు తమ్ముడా మాకు పెళ్లి చేయలేదు, రాజ్యం నువ్వేస్తానన్న వార తమ్ముడా.
నిన్ను చంపితే మాకు రాజ్యం అవుతుంది.
రాజ్యం నీకే ఇత్తర తమ్ముడా, ఈ దేశం నీకే ఇత్త, రాజ్యం మీరేలుకోండి, దేశం మీరేలుకోండి తమ్ముడా.
ఇస్తా అంటే ఎవరేనా ఇయ్యాల మమ్ముల? నువ్వు ఉంటే మా నా తమ్ముడా.
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా తమ్ముడు,
రెండు కాళ్ళు మొక్కుదారా నా తమ్ముడు,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా తమ్ముడా.
నీ రెండు కాళ్ళు మొక్కుదారా నా తమ్ముడా.
మీరు ఏలుకోండి రాజ్యములు నా తమ్ముడా, మీరు ఎక్కిపోండి గుర్రములు నా తమ్ముడా.
ఏలుకోని రాజములు నా తమ్ముడా, మీరు ఎక్కివారి గుర్రములు నా తమ్ముడా.
ఓ తమ్ముడా అనపాల రాజా నా తమ్ముడా, తనక పాల రాజా, ఈ రాజ్యం మీకే ఇంత, దేశం మీకే ఇత్తర తమ్ముడా.
ఆ
నా భార్య అనుకోని నా తమ్ముడా, నేను ఏ దేశం ఈనన్నా నా తమ్ముడా,
నా భార్య తోలుకొని నా తమ్ముడా, నేను ఏ దేశంలో కదరా నా తమ్ముడా.
నీ నేను వెళ్ళిపోతాను రా నా తమ్ముడా, నువ్వు కాలెత్తి తల్లకు రా నా తమ్ముడా,
నేను వెళ్ళిపోతానురా నా తమ్ముడా, నన్ను కాలెత్తి తన్నకురా నా తమ్ముడా.
నువ్వు కాలెత్తి తన్నుతుంటే నా తమ్ముడా, నా కార్యాలు కదలబట్టే నా తమ్ముడా,
నన్ను కాలెత్తి తన్నుతుంటే నా తమ్ముడా, నా కార్యాలు అంటే నా తమ్ముడా.
నువ్వు చెయ్యెత్తి కొడతా ఉంటే నా తమ్ముడా, నాకు పెయ్యంత మంటమంటే నా తమ్ముడా.
నన్ను చేయెత్తి కొడుతూ ఉంటే నా తమ్ముడా, నా ప్రియతమంటే నా తమ్ముడా.
ఓ తమ్ములారా, రాజ్యం ఏలుకోండి, దేశం ఏలుకోండి తమ్ముడా, రాజ్యం నాకద్దు, దేశం నాకద్దురా.
ఆ
ఒరే అన్నయ్య, ఇవాళ ప్రాణం మీదకి వచ్చినాక తమ్ములాల మీరు రాజ్యమేలుకోండి తమ్మి, మీరు దేశమేలుకోండి తమ్మి, నన్ను చంపకని అలా అంటాడు.
ఆ ఆ
మరి మేము రాజ్యం వెళ్తే వాళ్ళని ఏళ్ళిస్తారా? వాళ్ళని ఏళ్ళిస్తారా మమ్మల్ని?
ఎవరు రానిరు.
వీడు పొద్దుగాల పది మందిని పిలిచి రాత్రి నా తమ్ముడు నన్ను కొట్టుతందుకు వచ్చిందని చెప్పిర్రు అనుకో, మనల పెండం దొక్కినట్టు దొక్కుతారు అందరు.
ఉత్తానే ఏ మా జోలికి రాకు పింఛను ఆ ఎందుకు
ఎవలాలు మా జోలికి రాకు, నీకు పింఛను బంద్ పెట్టిస్తా.
మరి అన్నం చంపుతారు ఎవరన్నా? సాది సవరించినందుకు
అవో ఇక్కడ పోషమ్మ తల్లి కూకున్నాడు కూకున్నావు.
పోషమ్మ పుట్టినాడు పుట్టింది
పోషమ్మ వచ్చినాడు వచ్చింది గులక పూల ఉసిరే ఎంటికలు. ఆ ఎంటిక
గంత మంచిగా గంత మంచిగా సాదుకుంటే అన్నం చంపుతారా?
ఎవ్వని అన్నా ఇన్ని రోజుల సంధి వారి సాధన సాధన అంటాడు గాని పెంచిన పెంచిన అంటాడు గాని ఎవరు సాధు అన్నారా నిన్ను?
మీరు సాదకుంటే ఎప్పుడో చత్తురు
ఎవరు?
ఎవరు?
మీరు.
అబ్బో మేము భూమి మీద పాక్కుంటా వెరగ బోధన కోతులు పెరిగినట్టు మా మా జీవితం నాశనం చేసిండ్రు.
నోట్లో పడి
మీవి
మరి నీకంటే బుద్ధి లేదు, నీ పెన్నానికి మీ నీ పెన్నానికి సిగ్గు లేదురా?
వదిలిన పిల్లం అంటావురా, తల్లి లెక్క చదువుకున్నది.
తమ్ముడా, నిన్నొక తల్లోలు సాధింది ఎప్పుడు గాని.
ఎవరు అన్నారు?
కాదు కానీ దాన్ని ఎవరు దాదు అన్న దానికి పోరగాళ్ళు పుట్టక గొడ్డుదేనా?
అది గొడ్డు గొడ్డే గొడ్డు
శివ శివ ఎంత మాట మాట్లాడినరు తమ్ముడా. మీరు ఎక్కడ పోతారో ఏడబోతారో అని చెప్పి మేము భార్య భర్తలం లెక్క మెదలక అన్న చెల్లాల తిరగ మెదిలి మిమ్మల్ని సాధినం కదరా తమ్ముడా.
ఇప్పుడు నీతి వాక్యాలు ఎవరిని చెప్తాను?
ఏమో
వీడి నీతి వాక్యాలు ఎవరిని చెప్తాను? వీని మాట ఇప్పుడు ఎవరు వింటారా?
ఇప్పుడు మాకు మరి బర్రాల
మనం బలం మీద ఉన్నాము. మరే ఇక ఈడు చచ్చింది అనుకో, ఇక మన ఇచ్చ మన రచ్చ.
ఆ మీ నోట్ల మందు
ఈడ బర్రా పోతుంది.
ఎవర్రా ఎవర్రా ఈ
ఈ ఎక్కడెక్కడ పోయి
డెక్కు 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 డెక్కు.
గాడిదని డిస్మిస్ చేయాలి. ఇది గాడిని, దీన్ని డిస్మిస్ చేయాలి.
డిస్మిస్డ్ డిస్మిస్
రానియద్దు, మన ఏరియాకు రానియద్దు.
మనం మన ఇయ్యాల
దీన్ని మనం అట్లే ఉంచాలి వాడిని, రానియద్దు దీన్ని.
అవే పోతా అవే పోతా.
పవన శిఖరం
వాందిక్కు నువ్వు పోకుంటుండాలి కదా.
వాడిని పవన శిఖరం రేపు కానీ నీ సంగతి చెప్తా కానీ పన్నెండు తారీఖు కానీ నీ సంగతి చెప్తా.
మన పవన శిఖరం కానీ పన్నెండు తారీఖు కానీ
అయితే ఇవాళ ఇవాళ దొంగేడు పెడతాను, మాకు కూడా వస్తుంది రేపు.
మరి బర్రాల మొండి దున్నపోతుల వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళకు
పెళ్లి చేస్తా పెళ్లి చేస్తాను ఒక్కరోజు నీకు బుద్ధి లేదా, సిగ్గు లేదా?
చదువున్నది పెళ్ళి చేయకపోతే
పెళ్లి అయిపోతే మరి నా పెన్నం రెక్కెక్కడ పడుతుందని నీకు?
శివ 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 ఎట్లొచ్చిందిరా తమ్ముడా మీ నోటికి?
ఏ శివుడు అంట, శివుడు శివుడు అంటాను, శివుడు అన్న లంజ కొడుకు ఎవర్రా?
ఆ నువ్వేరా, నువ్వే అంటా కాదురా
నువ్వే అంటున్నా కాదురా.
ఇది నాకే వచ్చిందారా?
మరి కాదా?
అది ఏ పాలన వేసినా నాకే వస్తుంది ఏందిరా?
అత్తే వస్తుంది.
నేను సక్కటున్నాయి పాటి కదా.
అవు
వీణ్ణి ఉంచద్దు, వీణ్ణి చంపుదాము అన్నను అందుకొని ఆలస్యం కూలసం అయితే అమృతమే విషమైతుంది. దండరెక్కలు
చల్వాయి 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 చల్వాయి.
ఇప్పినారని అత్తయ్య అన్నారని అన్నారల్లా దొరకబట్టి ఇద్దరన్న తమ్ముడు చూడు కరకర గొంతులు రావయ్యావటేనో, ఈగ కరకర గొంతులు రావయ్యావటేనా, కరకర కరకర అరే కాలు పట్టరా, ఇది కొట్టుకుంటాను రా కొట్టుకుంటాను రా, గట్టిగా పట్టరా గట్టిగా పట్టరా.
కరకర గొంతులు రావయ్యావటేనా, కరకర గొంతులు రావయ్యావటేనా,
అరే మంచి కోసి రావురా.
ఏ మరి వాళ్ళని చూడ చూక్కరవు.
అన్ని బందే. ఏ కుక్కలు మొరుగుతానేరా, ఇది వచ్చిందంటే కుక్కలు మొరుగుతానే, ఇది ఏదో ఉన్నదిగా. వీటిని చంపినవిగా వీళ్ళు ఎత్తడా లేవరు.
అవు లేవడు. అవు.
మనం పోయి దొంగతాలు ఎక్కువ తాగుదాం. ఇక ఎవరన్నా చూసినట్టయితే మన ఇచ్చేది పోతుంది, మన ఈనం పోతుంది.
కాదప్పా.
ఆ
అందరు రాకముందు మళ్ళా మనం రావాలి.
ఆ
ఆయన అందరు చంపిండ్రు. ఆ చూడమంట పెట్టి లింగాల పంచ మీదికెళ్ళి కప్పి ఆగో గిద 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 ఉరుకుతున్నారు ఇద్దరు తమ్ముడు.
ఆ ఆ.
రామా.